Hi friends, welcome to Lucky Golden Thoughts. ఈరోజు వీడియో వచ్చేసి vlog అండి. మార్నింగ్ నుంచి ఆఫ్టర్నూన్ వరకు మా ఇంట్లో నేను ఏమేమి వంటలు చేశాను, ఎలా చేస్తాను అనేది ఈ వీడియోలో చూపిస్తున్నాను. ఇది వచ్చేసి నా ఫస్ట్ vlog అండి. ఛానల్ పెట్టాక నేను ముగ్గులు అవి పెట్టాను, కానీ ఇంతవరకు వ్లాగ్స్ అయితే పెట్టలేదు. మార్నింగ్ నుంచి ఆఫ్టర్నూన్ వరకు నేను ఏమేమి వంటలు చేశాను, ఎలా చేశాను అనేది చూపిస్తున్నాను. ఇవి అందరూ చేసేవే అండి, ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా చేస్తారు కదా, నేను ఎలా చేస్తాను అనేది ఈ వీడియోలో చూపిస్తున్నాను. మార్నింగ్ లేవగానే అయితే నేను ముందు స్టవ్ తుడిచేస్తానండి. స్టవ్ తుడిస్తే మనకి కాఫీ టీలు పెట్టాలన్నా టిఫిన్ చేయాలన్నా కానీ ఇంట్రెస్ట్గా ఉంటుంది కదా. స్టవ్తో పాటు ఈ గట్టు కూడా తుడిచేసుకుంటే నీట్గా ఉంటుంది. ఇప్పుడైతే పాలు వచ్చినాయండి. పాల ప్యాకెట్ ఓపెన్ చేసి గిన్నెలో పోసేసి టీ పెట్టుకుంటున్నాను. ఒక టీ కోసం డికాషన్ ఇవన్నీ ఎందుకని నేను సగం గ్లాస్ పాలు సగం నీళ్లు పోసుకొని ఒక స్పూన్ చక్కెర, ఒక స్పూన్ టీ పొడి వేసుకొని కొంచెం యాలకుల పొడి వేసుకొని మరిగించేసుకుంటానండి. ఇలా కూడా టీ బాగుంటాయి. మా వారైతే టీ తాగరు, కాఫీ పెట్టాలి. టిఫిన్ అయిన తర్వాత కాఫీ పెట్టేస్తాను. ఇప్పుడు ఈ టీ అయితే రెడీ అయినాయి. వీటిని అయితే వడపోసుకుంటున్నాను గ్లాసులో. వడపోసేటప్పుడు కింద పడతాయని చెప్పి జాగ్రత్తగా ప్లేట్ పెడితే ఇప్పుడైతే ఒక్క చుక్క కూడా పడలేదండి. రోజు అయితే ప్లేట్ పెట్టకుండా పోస్తే కింద పడతాయి, మళ్ళీ క్లీన్ చేసుకోవాల్సి వస్తుంది. ఇంకా టీ తాగిన తర్వాత దోశలోకి పల్లీల చట్నీ రెడీ చేస్తున్నాను. మిక్సీ జార్లో ఒక కప్పు వేరుశనగపప్పు వేసుకొని ఐదారు పచ్చిమిరపకాయలు, ఒక స్పూన్ ఉప్పు, కొంచెం చింతపండు, ఐదారు వెల్లుల్లి రెమ్మలు, అర స్పూన్ జీలకర్ర వేసుకొని కొంచెం నీళ్ళు పోసుకొని మెత్తగా మిక్సీ వేసుకోవాలి. నాకు నీళ్ళు కొంచెం కాదు ఎక్కువే అయినాయండి, చట్నీ పలచగా వచ్చింది, అయినా కూడా టేస్ట్ బాగుంటుంది. తర్వాత అయితే ఈ చట్నీ తాలింపు వేస్తున్నాను. స్టవ్ మీద గిన్నె పెట్టుకొని ఒక్క స్పూన్ ఆయిల్ వేసుకొని ఎండుమిరపకాయ, పచ్చిశనగపప్పు, మినపప్పు, జీలకర్ర, ఆవాలు, ఒక రెమ్మ కరివేపాకు వేసుకొని స్టవ్ మీద నుంచి దించి ఈ చట్నీని తాలింపులో వేసుకోవాలి. స్టవ్ మీద పెట్టే వేస్తే చట్నీ గడ్డలు కట్టినట్లు వస్తుందండి, బాగుండదు. కొత్తగా చేసే వాళ్ళకైతే ఐడియా ఉంటుందని చెప్తున్నాను. ఈ చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఇది పక్కన పెట్టేసుకొని ఇప్పుడు ఉల్లికారం దోశకి ఉల్లికారం రెడీ చేస్తున్నానండి. ఐదారు ఎండుమిరపకాయలు, ఒక పెద్ద ఉల్లిపాయ, నాలుగైదు వెల్లుల్లి రెమ్మలు, అర స్పూన్ ఉప్పు, అర స్పూన్ జీలకర్ర వేసుకొని మిక్సీలో మెత్తగా వేసుకోవాలి. అవసరమైతే కొంచెం నీళ్లు పోసుకొని పలచగా చేసుకోవాలి, దోశలోకి మనకి స్ప్రెడ్ చేసుకోవడానికి వీలుగా. ఇప్పుడు చట్నీలు అయితే రెడీగా పెట్టేశాను. ఇప్పుడు దోశ పిండి చూద్దాము. రాత్రి అయితే వేసి పెట్టేశానండి, చక్కగా పొంగింది. ఒక గ్లాస్ మినపప్పుకి మూడు గ్లాసులు రేషన్ బియ్యం వేస్తాను నేను. ఒక స్పూన్ మెంతులు, ఒక స్పూన్ పచ్చిశనగపప్పు, పావు టీ గ్లాస్ అటుకులు వేసుకుంటే దోశలు చాలా బాగా వస్తాయండి, కలర్ కూడా బాగా వస్తాయి. ఇప్పుడు ఈ పిండి ఒక చిన్న గిన్నెలోకి తీసుకొని ఒక స్పూన్ సాల్ట్ వేసుకొని అవసరమైతే కొంచెం వాటర్ పోసుకొని ఇలా పలచగా కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద పెనం పెట్టి ఇలా ఉల్లిపాయ ముక్కతో రుద్దుకొని దోశలు వేసుకోవాలి. దోశలు చాలా బాగా వస్తాయండి, అస్సలు అంటుకోవు ఇలా చేయడం వలన.
ముందు ఒకటి ప్లెయిన్ దోశ వేశానండి. రెండు ఉల్లికారం దోశ అయితే తినలేం కదా, వెగటేసినట్లు ఉంటుంది. ఒకటి ప్లెయిన్ దోశ, ఒకటి ఉల్లికారం దోశ అయితే వేస్తున్నాను. అంటే నేను మార్నింగ్ మా హస్బెండ్ వరకు టిఫిన్ వేసి ఇచ్చేస్తాను. తర్వాత మిగతా పని చూసుకొని స్నానం చేసి పూజ చేసుకొని నేనైతే అప్పుడు వేసుకుంటానండి. అప్పుడే ఇంకా వంట పని కూడా చేసుకుంటాను. ఈ ఉల్లికారం దోశ ఆయిల్ కన్నా నెయ్యి వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. గీ కారం దోశ అంటారు కదా, నెల్లూరులో అయితే ఇది చాలా ఫేమస్ అండి. నెల్లూరు వాళ్ళు ఎక్కువగా ఇదే వేస్తుంటారు. నేను వాళ్ళ దగ్గరే అడిగి తెలుసుకున్నాను ఎలా వేయాలి అనేది. చాలా సింపుల్గా ఈజీగా వేసుకోవచ్చు కదా, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. పిల్లలైతే ఇష్టంగా తింటారు. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. ఎప్పుడు ఒకే రకం దోశలు కాకుండా ఒకసారి ఉల్లికారం దోశ, ఒకసారి మసాలా దోశ ఇలా వెరైటీగా చేస్తే పిల్లలు కూడా ఇష్టంగా తింటారు కదా. ఇంకా దోశలు అయితే రెడీ అయిపోయినాయండి. దీనిలోకి అయితే ఇంకా పల్లీ చట్నీ చేశాను కదా, అదే వేస్తున్నాను. తర్వాత అయితే నేను ఇంకా స్నానం చేసి పూజ చేసిన తర్వాత వంట పని మొదలు పెట్టానండి. గుత్తి వంకాయ మసాలా కర్రీ చేద్దామని రెడీ చేస్తున్నాను. స్టవ్ మీద బాండీ పెట్టుకొని ఒక గుప్పెడు వేరుశనగ పప్పు, కొంచెం ఎండు కొబ్బరి ముక్కలు వేసుకొని వేయించుకోవాలి. అవి కొంచెం వేగిన తర్వాత రెండు స్పూన్లు నువ్వులు వేసుకొని వేయించుకోవాలండి. నువ్వులు లాస్ట్కు వేసుకోవాలి, లేకపోతే మాడిపోతాయి. ఒక గిన్నెలో కొంచెం చింతపండు నానబెట్టుకోవాలి. రెండు రెబ్బలైతే సరిపోతుంది, ఎక్కువ అవసరం లేదు. ఇప్పుడు నేను పావు కేజీ వంకాయలు తీసుకున్నాను. వీటిని నాలుగు చీలికలుగా చేసి నీళ్ళల్లో వేసుకోవాలి. నీళ్ళల్లో వేసుకుంటే కనరెక్కకుండా ఉంటాయండి. ఆ నీళ్ళల్లో కొంచెం ఉప్పు వేసుకుంటే వంకాయలు పాడైపోకుండా నల్లబడిపోకుండా ఉంటాయి. ఇవి నేను ఊరి దగ్గర నుంచి తెచ్చానండి. లేతగా ఉన్నాయి వంకాయలు. కానీ తెచ్చి నేను ఒక టెన్ డేస్ అలా అయ్యేటప్పటికి రెండు వంకాయలు అయితే లోపల నల్లగా వచ్చేసినాయి. ఎక్కువ రోజులైతే వంకాయలు అలా వచ్చేస్తాయి కదా. పావు కేజీ కన్నా ఎక్కువే ఉన్నాయి, కానీ రెండు వంకాయలు అయితే అలా నల్లగా వచ్చినాయని తీసేసానండి. స్టవ్ మీద బాండీ పెట్టుకొని ఆయిల్ పోసుకొని కాగిన తర్వాత ఈ చీలికలుగా చేసుకున్న వంకాయల్ని తడి లేకుండా తుడుచుకొని ఆ ఆయిల్లో వేయించుకోవాలి. ఆ వంకాయలు వేగేలోపు ఒక పెద్ద ఉల్లిపాయ, రెండు టమోటాలు, రెండు పచ్చిమిరపకాయలు కూడా కట్ చేసి పెట్టుకోవాలి. ఇలా వంకాయలు ముందుగానే కొంచెం వేయించుకోవడం వలన కూర త్వరగా అయిపోతుందండి. మనం పొడిని డైరెక్ట్గా పెట్టినా కానీ ముక్కలు ఉడికి ఉడకనట్లుగా ఉంటాయి. ఇలా అయితే కర్రీ కూడా టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఈ వేయించుకున్న వేరుశనగపప్పు, నువ్వులు వీటిని మిక్సీ జార్లో వేసి పొడి చేసుకొని కొంచెం నీళ్లు పోసుకొని పేస్ట్ లాగా చేసుకోవాలి. ఇప్పుడు ఈ వంకాయలు ఉడికినాయో లేదో చూద్దాము. వీటిని మూత తీసి మధ్య మధ్యలో తిప్పుకుంటూ ఉండాలి. అప్పుడు అన్ని సైడ్లా కూడా వేగుతాయి. చూడండి, ఇలా చాకు పెట్టి గుచ్చితే ఈజీగా దిగిపోయినట్లయితే ఇంకా వంకాయలు ఫ్రై అయిపోయినట్లే. వీటిని ఇప్పుడు స్టవ్ మీద నుంచి తీసి వేరే ప్లేట్లో పెట్టుకోవాలి. ఈ ఆయిల్ వేరే గిన్నెలోకి తీసుకొని సరిపడినంత వేసుకోవాలండి. ఒక మూడు స్పూన్లు వేసుకుంటే సరిపోతుంది.
ఆయిల్ కాగిన తర్వాత ఎండుమిరపకాయ, తాలింపు గింజలు వేసుకోవాలి. ఇవి వేగిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకొని పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. తర్వాత దీంట్లో ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకోవాలి. తర్వాత కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు కూడా వేసుకొని తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. తర్వాత కట్ చేసి పెట్టుకున్న టమోటా ముక్కలు కూడా వేసుకొని మూత పెట్టి మెత్తబడే వరకు మగ్గించుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద అయితే నేను గ్రీన్ టీ పెడుతున్నానండి. స్టవ్ మీద గిన్నె పెట్టుకొని ఒక గ్లాస్ నీళ్ళు పోసుకొని మరిగించుకోవాలి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక స్పూన్ గ్రీన్ టీ పొడి, అర స్పూన్ జీలకర్ర వేసుకొని మూత పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ టమోటా ముక్కలు మెత్తబడినాయి. వీటిలో రెడీ చేసి పెట్టుకున్న వేరుశనగపప్పు, పల్లీల పేస్ట్ కూడా వేసుకోవాలి. ఇదంతా కూడా ఒకసారి బాగా కలుపుకోవాలి. తర్వాత దీంట్లో పావు టీ స్పూన్ పసుపు, ఒకటిన్నర స్పూన్ ఉప్పు, రెండు స్పూన్లు కారం వేసుకోవాలి. ఇదంతా కూడా ఒక రెండు నిమిషాలు బాగా కలిసే విధంగా కలుపుకోవాలి. తర్వాత దీంట్లో ఒక గ్లాసు నీళ్లు పోసుకోవాలి. తర్వాత చింతపండు నానబెట్టుకున్నాం కదా, ఆ చింతపండు రసం కూడా పోసుకోవాలి. ఒక చిన్న కప్పు చింతపండు రసం అయితే సరిపోతుంది. ఎక్కువ పులుపుగా ఉంటే బాగుండదండి మళ్ళీ. తర్వాత దీంట్లో వేయించి పెట్టుకున్న వంకాయలు కూడా వేసుకొని మూత పెట్టి స్టవ్ సిమ్లో పెట్టి ఉడికించుకోవాలి. ఇప్పుడు ఈ గ్రీన్ టీ ఎలా ఉన్నాయో చూద్దాము. మనకి మామూలుగా గ్రీన్ టీ తాగాలంటే కొంచెం చేదు చేదుగా అనిపిస్తుంది అని అలవాటు లేని వాళ్ళు అయితే తాగలేరు కదా. అందువల్ల కొంచెం జీలకర్ర వేసుకున్నామంటే మనకు ఆ ఫ్లేవర్తో బాగుంటాయండి. ఒకసారి మీరు ట్రై చేసి చూడండి. ఈ గ్రీన్ టీలో ఒక స్పూన్ తేనె, ఒక స్పూన్ నిమ్మరసం వేసుకొని వడపోసుకున్నాను. ఈ జీలకర్ర ఫ్లేవర్తో టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. మార్నింగ్ నుంచి పనిచేసి మనకి మార్నింగ్ ఎప్పుడో టీ తాగాము, మళ్ళీ టీ తాగాలనిపిస్తుంది కదా. టీ అయితే హెల్త్కి మంచిది కాదు కదా అన్నిసార్లు తాగితే, అందుకని నేను రెండోసారి అయితే గ్రీన్ టీ తాగేస్తాను. ఇప్పుడు ఈ కూర చూద్దాము. సాల్ట్ చూసుకొని సరిపోకపోతే కొంచెం వేసుకోవచ్చు. తర్వాత దీంట్లో ఒక స్పూన్ ధనియాల పొడి, అర స్పూన్ గరం మసాలా వేసుకొని ఒకసారి అంతా బాగా కలుపుకొని మూత పెట్టుకొని ఇంకొక పది నిమిషాల సేపు స్టవ్ సిమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. ఆయిల్ పైకి తేలే వరకు ఉడికించుకోవాలి. వంకాయలు ఎక్కువగా కదపకూడదండి, చిద్దిరైపోతాయి మళ్ళీ. చూసారా, ఈ విధంగా ఆయిల్ పైకి తేలిన తర్వాత ఫైనల్గా కొత్తిమీర వేసుకొని ఒకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. టేస్టీగా పెళ్లి భోజనాల్లో పెట్టే గుత్తి వంకాయ మసాలా కర్రీ అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. తర్వాత అయితే రైస్ కుక్కర్లో బియ్యం కడిగి పెట్టేశాను. అన్నం కూడా రెడీ అయిపోయింది. చూసారు కదా, పెళ్లి భోజనాల్లో పెట్టే గుత్తి వంకాయ మసాలా కర్రీ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. పూరీలోకి, చపాతీలోకి, రైస్లో కూడా చాలా చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసి చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.